ఉన్నాయి. పదిహేను రోజుల నుంచి ముద్దా నీళ్ళు లేకుండా తిరుగుతా ఉన్నాం. దాంట్లో రాళ్ళు వేసారో, ఇనపగుండ్లు వేసారో, ఏ వేసారో, సిల్డీ కెమెరాలు వచ్చినా కూడా వాళ్ళ లోపల పనిలా. కెమెరాలో పోయి చూస్తా ఉంటే వాళ్ళ లోపల పనిలా. వాళ్ళు బయట నుంచే పంపించారు. ఎవరో ఏఈ ఈ సూపర్వైజరు, ఇంకా ఎవరెవరో నాకైతే తెలియదు. డెల్టా మీద ఉండే ఆఫీసర్లు మొత్తం అశ్రద్ధ చేస్తుంది ఈ పనులు. చేపలు వాళ్ళు వేసుకున్నారు, చేపల కోసం వాళ్ళని తీసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిప్పారు. అది రాడ్ తిరిగిపోయింది, లోపల పడిపోయింది, అది లేవటం లేదు. ఈ రోజుకి ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా దాన్ని స్పందించలా. మాకు మాకు అత్యంతరం ఏదో మాకే తెలియలా. మా బతుకు ఈ డెల్టా ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఇక మాకు
నార్లు ఎండిపోయినాయి చెప్పు.
మా నార్లు పోయా, అన్నీ పోయా. ఇక మేమేం చేయాలా? సావాలా? ఆత్మహత్య చేసుకుని సావాలా? దేనికి పొలాలు మాకు? ఈ బతుకు తెరివి దేనికి? ఏమీ లేదు. రెండేళ్ల నుంచి చెరువు నిండా ఏడు నిండింది, ఏదో పండితే బతుకుతామని దున్నుకున్నాం.
పదిహేడు అడుగుల మీద లేచిన తలుపు ఇరవై అడుగులకి క్లోజ్ అయిపోయింది.
పదిహే పదిహేను అడుగుల మీద చెక్కలేసిన తలుపు ఇరవై అడుగుల మీద చెక్క ఎందుకు లేవలేదు? చేపలోని మీరు కలుసుకొని మా రాడు తిరగనింగారా? ఏం చేయకపోతే ఈ ఆఫీసర్లు ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎందుకు పని ఇలా లోపలికి?
వలేసిన తర్వాత బ్లాక్ అయిపోయింది.
వాళ్ళు సీసీ కెమెరా పెట్టి ఎక్కడ ఏ నట్టు పట్టుకుని ఉందా చూడాలని పోయారు వాళ్ళు. వాళ్ళు బాగుండదు తరిందారు బయటికి.
ఇక్కడ ఉన్న స్టాఫ్కి మొత్తానికి తెలుసు అది లోపల ఏం జరిగింది అనేది మొత్తానికి తెలుసు.
ఏడుండ స్టాఫ్ మొత్తం, ఏడుండ స్టాఫ్ లస్కర్లు తప్ప మిగతా వాళ్ళకి మొత్తానికి తెలిసి మీటరు
ఇక్కడ లోపల ఏం జరిగింది తూములు అనేది ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తానికి తెలుసు.
మొత్తానికి తెలుసు. ఇది తెలిస్తే మన బతుకు బయటపడదని వైజాగ్ నుంచి వచ్చారు తీయటానికి వాళ్ళు తరిందారు.
అది.
రఫీ నూరి ఛానల్ కోసం.